నమస్కారం అండి. ఫోర్ ఎస్ ప్రజెంట్స్ వన్ తరపు నుంచి ప్రేక్షకులందరికీ varalakshmi vratam శుభాకాంక్షలు. ఇవాళ మా ఇంట్లో varalakshmi vratham జరుపుకుంటున్నాము. అమ్మవారికి ప్రసాదాలు అయితే తయారు చేస్తున్నాను. ఎన్ని రకాల పిండి వంటలు అని అయితే అనుకోలేదు, కానీ చూడాలి చివరి వరకు. పొద్దున్నే లేచి వాకిట్లో నీళ్లు చల్లి ముగ్గులు పెట్టడము, మా ఆయన తోరణాలు, బంతి పువ్వులు, మామిడాకులు కట్టడము, ఇవన్నీ స్టార్ట్ చేసి ఇప్పుడు దేవుడి దగ్గర పూజ చేయడము, కలశాన్ని తయారు చేయడము, ఇవన్నీ ఒక్కొక్కరము ఒక్కొక్క పని చేస్తున్నాము. ఇంట్లో అందరం, మా పిల్లలు, మా అమ్మ, మా ఆయన, నేను అందరం కలిసి తలా ఒక పని చేసి తొందరగా పూజ చేసుకోవాలి అని తలా ఒక పని చేసుకుంటున్నాము. అమ్మవారి దగ్గరికి వచ్చి కలశాన్ని కుదిర్చి కొబ్బరికాయ పెట్టి అమ్మవారి ప్రతిమను కలశానికి కట్టి మా మరదలు కూడా హెల్ప్ చేస్తుంది, తను కూడా వచ్చింది. ఇంకా పన్నెండు గంటల్లోపు పూజ స్టార్ట్ చేసేయాలి అని మా టార్గెట్. అందుకని ఒక్కొక్కరం ఒక్కొక్క పని చేస్తూ మొత్తానికి పూర్తి చేసేసాము. మా పొట్టి బుడంకాయ మా కోడలు కూడా మాకన్నా ఎక్కువ పని చేస్తుంది చూడండి. ఇంకా పూజకన్నీ సిద్ధం చేసేసుకున్నాము. ఇప్పుడు అందరము బొట్టు పెట్టుకొని, గంధం పెట్టుకొని, కాళ్ళకి పసుపు పెట్టుకొని, మా పొట్టి బుడంకాయకి కూడా కాళ్ళకి పసుపు కావాలంట. అందరం పెట్టుకున్న తర్వాత పూజ దగ్గర కూర్చున్నాము. నేను లాస్ట్ ఇయర్ అమ్మవారిని పెద్దగా ప్రతిమ చేసి చీర కట్టించి డెకరేషన్ చేసి చేసినంటి, కానీ ఈ ఇయర్ నాకు కొంచెం సింపుల్గానే చేద్దాము అని అనిపించింది. అందుకని సింపుల్గా పీట వేసి కలశం పెట్టి అమ్మవారి పటాన్ని వెనకాల పెట్టి ముందల లక్ష్మీదేవి, విష్ణుమూర్తి విగ్రహాలపైన పూజ చేసుకున్నాను నేను. అలాగే అందరము కంకణాలు కట్టుకున్నాము. నేను పువ్వుతోని తోరణం కూడా కట్టించుకున్నాను. నాకు వీలైనంత వరకు తొమ్మిది ప్రసాదాలు తయారు చేశానండి. తొమ్మిది ప్రసాదాలతోని అమ్మవారిని పూజ చేసుకున్నాను. అమ్మవారికి చీర, తాంబూలము రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంకా పూజ స్టార్ట్ అయిపోయింది. అయ్యగారు మంత్రాలు చదువుతూ ఏమేం వెయ్యమంటుంటే మేము అవి వేసుకుంటూ కూర్చున్నాము. అయ్యగారు అంటే అయ్యగారు ఎక్కడున్నారు అనుకుంటున్నారా? యూట్యూబ్ అయ్యగారండి. ఆయన సౌండ్ బాక్స్లలో వినిపిస్తుంటే మేము ఆయన ఏం చేయమంటుంటే మేము ఇక్కడ కూర్చుని అలాంటి పూజ చేసుకుంటూ పూజ పూర్తి చేసుకున్నాము. మా చూడండి మా కోడలు ఎలా ఆరతి తీసుకుంటుందో, తనని చూసి అందరం నవ్వుతున్నాం మేము. బుజ్జి బుజ్జి చేతులతోని పూజ నేను చేస్తా, అక్షింతలు నేను వేస్తా అని చేస్తుంది చూడండి. దిగ్విజయంగా మా వ్రతం అయితే పూర్తయిపోయింది. అమ్మవారికి చీర, నైవేద్యము, తాంబూలము, వాయనము ఇచ్చుకున్నాను. కుంకుమార్చన చేసుకున్నాము. పూజ పూర్తయిపోయింది.
మీటు మా తల్లిగా వచ్చిందమ్మా శ్రావణ లక్ష్మి వరముల. ఈ గుడి గోపురాన్ని మళ్ళీ మా వాళ్ళు ఇంతకుముందే రెడీ చేశారు దీన్ని. ఇప్పుడు అమ్మవారి పక్కన బాగుంటుంది డెకరేషన్గా అని మా బాబు ఇక్కడ తీసుకొచ్చి పెట్టాడు అమ్మవారి పూజ పక్కన. చాలా బాగుంది కదా. ఇంకా మన ఇంటికి వచ్చిన లక్ష్మీదేవులకు వాయనాలు ఇచ్చే టైం ఇప్పుడు. నేను ప్రస్తుతానికి ఒక ఐదు మందికి వాయనం ఇస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు మధ్యాహ్నం టైంలో అందరూ పూజలోనే ఉంటారు కదా, ఎవరిని పిలిచినా రారు కదా. సాయంత్రం మిగతా వాళ్ళందరినీ పిలిచి ఇద్దాము. ఇప్పుడు పూజ అయిపోయిన తర్వాత ఒక ఐదు మందికి అయితే ఇద్దామని ఇప్పుడు మా ఇంట్లో ఉన్న వాళ్ళకి ఐదు మందికి వాయనాలు ఇచ్చి నా పూజ కంప్లీట్ చేసుకున్నాను. మా పాపకు కూడా వాయనం ఇచ్చాను. ఈ ఆంటీ అయితే మా వన్ ఆఫ్ ఫేవరెట్ సబ్స్క్రైబర్ అండి. ప్రతిరోజు వీడియో చూసి లైక్ కొట్టి ప్రతి వీడియోకి కమెంట్ పెడుతుంది. నాకు చాలా ఇష్టమైన ఆంటీ, చాలా బాగా మాట్లాడుతుంది. అందుకని స్పెషల్గా ఆంటీని వీడియో తీసుకుంటున్నాను నేను. మిగతా వాళ్ళందరినీ తీయడానికి టైం లేకుండే అండి. ఇదండి ఇవాళ మా ఇంట్లో జరిగిన varalakshmi vratam విశేషాలు. అందరికీ ఇస్తినమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం. బాయ్.